ఇప్పుడు మీ ఫ్రంట్ పార్ట్ని తీసుకొని షోల్డర్ నుండి ఫ్రంట్ డాట్ అంటే ఫస్ట్ డాట్ కింద సైడ్ డాట్ ఉంటుంది చూడండి, అది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. మరీ లాగి పట్టకండి, ఎందుకంటే అవి వాడిన బ్లౌజెస్ ఉంటాయి కాబట్టి మరీ లాగి పట్టకండి. ఏ బ్లౌజ్కైనా 1.5 ఇంచు 1 ఇంచ్ మాత్రం వస్తుంది, మరీ ఎక్కువగా రాదు తక్కువగా రాదు. ఆ వచ్చిన దాన్ని ఇలా మలిపేసేసేయండి. 1 ఇంచ్ వచ్చింది, నేను దాన్ని ఇలా మలిపేసేసాను. ఆ మలిపేసిన దాన్ని లెక్కలోకి తీసుకోకూడదు మనము. ఇప్పుడు వచ్చేసి మనము కింద సైడ్ మేము బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దాని ఆపోజిట్ పైననే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలండి. క్రాస్ కటింగ్ కాబట్టి కొంచెం క్రాస్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇలా చక్కగా మార్కింగ్ అనేది చేయండి, కరెక్ట్గా చేయండి, హెచ్చు తగ్గులు లాంటివి ఏమీ లేకుండా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. మీకు వీడియోలో ఏమైనా డౌట్గా అనిపిస్తే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, కింద సైడ్ మనకు క్లాత్ అనేది అంటే పేపర్ అనేది లేదు, అక్క అలానే మార్కింగ్ చేస్తుంది అని అనుకోకండి, మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. అది మనకు క్రాస్ పట్టీలోకి వెళ్ళిపోతుంది, కట్ చేసేస్తాం కదా అప్పుడు వెళ్ళిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మీరు ఈ నెక్కు ఫ్రంట్ పార్ట్ నెక్కు ఉక్స్ పట్టి నుంచి తీసుకోవాలి. షోల్డర్ నుండి ఇలా తీసుకోండి. మ్యాక్సిమము 6, 6.5 ఉంటుందండి, అంతకంటే ఎక్కువగా ఉండదు. ఇక్కడ పైన పెట్టుకోవాలి. ఉక్స్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు పెట్టుకోకూడదు. ఉక్స్ పట్టి ఎంట్రన్స్ అంటే కుట్టు దగ్గర నుండి పెట్టుకోవాలి. 6 వస్తుందండి, 6.5 వస్తుంది. లేదంటే లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ తీసుకోండి. మీకు వేరే కొలతలు చెప్తే బిగినర్స్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు, నాకు కామెంట్ చేస్తున్నారు. ఇక్కడ చంక లోతు వచ్చేసి మనకు ఒక పాదం మందం ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడనేమో ఒక పాదం మందము ఒక మార్కింగ్ అనేది చేయండి ఉక్స్ పట్టి దగ్గర. ఇప్పుడు అక్కడ మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి మీ డాట్ అంటే క్రాస్ పట్టి షేప్ బెల్ట్ అనేది ఉంటుంది చూడండి, ఆ డాట్ ఎక్స్ట్రా మెయిన్ పెట్టుకోండి. ఆ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఎక్స్ట్రా మెయిన్ పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. మీ ఫ్రంట్ పార్ట్ నుండి ఇలా డాట్ వరకు అది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా నాకు పైకే వచ్చిందండి. కింద సైడ్ వస్తే కింద సైడ్ నుంచి తీసుకోవాలి, పైన వస్తే పైన సైడ్ నుంచి తీసుకోవాలి. ఇలా షేప్ అనేది కరెక్ట్గా తీసుకోండి మీరు. అక్క మాకు మళ్ళీ కింద సైడ్ నుంచి వచ్చింది ఎందుకు వచ్చింది అని అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి లేదంటే హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కింద సైడ్ వస్తుంది. నేను మీకు కింద సైడ్ కూడా మార్కింగ్ చేసి చూపించిన. ఇప్పుడు కట్ చేసేసేయండి. ఇలా కింద సైడ్ వచ్చినా ఏం పర్వాలేదండి, కింద సైడ్ నుంచే కట్ చేసుకోవాలి. కరెక్ట్గా షేప్ పట్టి ఎలా ఉంటుందో ఆ షేప్ పట్టి వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు నెక్ దగ్గర జాగ్రత్తగా కట్ చేసుకోండి కొంచెం, ఎందుకంటే షేప్ అనేది కరెక్ట్గా రావాలి కాబట్టి.
ఇలా నెమ్మదిగా కట్ చేసుకోండి కొంచెం. అలాగే బిగినర్స్ అయితే ఫస్ట్ పేపర్ పైనే కట్ చేయండి. చాలా వరకు కామెంట్స్ వస్తున్నాయి, అక్క మాకు రావట్లేదు అని చెప్పేసి, కటింగ్ అనేది రావట్లేదు అని చెప్పేసి వస్తున్నాయి. అక్క మీ వల్ల కటింగ్ నేర్చుకున్నాము అని కామెంట్స్ చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది. కటింగ్ రావట్లేదు అని చూసే కామెంట్లు బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి మీరు ఇలా డాట్స్ అనేటివి ఇలా పెట్టేసుకోండి. మీ ఆది బ్లౌజ్కి కొలుసుకున్నా సరిపోతుంది, లేదంటే 2.5 తీసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఫస్ట్ మీరు పేపర్ పైన కట్ చేసిన తర్వాతే బ్లౌజుల మీద కట్ చేయండి. ఈ పేపర్స్ని తీసుకెళ్ళి బ్లౌజుల పైన పెట్టేసి కట్ చేసుకున్న కరెక్ట్గానే వస్తుంది, కొలతలతో తీసుకుంటాం కదా. ఇప్పుడు ఈ రెండు షోల్డర్ మధ్యలో తీసుకొని ఒక మార్కింగ్ చేసుకోండి. పొడవు వచ్చేసి 2.5 అండి. ఈ రెండింటికి మధ్యలో చంక భాగం దగ్గర. అలాగే కొందరు ఫోర్త్ పిన్ పెట్టుకుంటారు. ఈ మూడింటికి మధ్యలో ఒక మళ్ళీ ఒక డాట్ అనేది తీసుకుంటే ఫోర్త్ పిన్ కూడా వచ్చేస్తుంది. ఉక్స్ పట్టి కాజాపట్టి అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్కి ఇలా మనము 4 మడతలుగా వేసుకోవాలి. 2 హ్యాండ్స్ ఒకటేసారి వచ్చేస్తాయండి. చూడండి, మన ఆది బ్లౌజ్ అనేది తీసుకోవాలి. హెమ్మింగ్ చేయాలనుకుంటే కింద సైడ్ 1 ఇంచ్ వదిలేసుకోవాలి. హెమ్మింగ్ ఏమి లేదు మలిపేసి కుడుతున్నాం అనుకుంటే హాఫ్ ఇంచ్ వదిలేసుకుంటే సరిపోతుంది. ఇది హెమ్మింగ్ బ్లౌజ్ కాబట్టి నేను 1 ఇంచు తీసుకున్నాను. ఇలా మీరు కరెక్ట్గా పెట్టేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం మెయిన్ కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్, ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా ప్లస్ మెయిన్. ఇక్కడ మధ్యలో చూసుకొని కుట్టు మధ్యలో చూసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. దాన్ని బట్టి మనము మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దాని నుంచి ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ 1.5 ఇంచ్ స్ట్రేట్గా వచ్చేటట్టు చూడండి షోల్డర్ దగ్గర. ఇప్పుడు దీన్ని మన సైడ్ వేసుకొని ఇలా హైబ్రో టైప్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ డౌన్ వచ్చేసి మనకు 2.5 తీసుకున్నాను. 2.5 నుంచి ఇలా కలిపేసేయండి. మనం మధ్యలో పెట్టుకున్న మార్కింగ్ కూడా దాంట్లోకి కలిపేసి తీసుకోవాలి. అప్పుడే హ్యాండ్ కటింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా స్ట్రేట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ 1.5 ఇంచు, ఇక్కడ ఒక టక్ అనేది ఇవ్వండి. హ్యాండ్ కటింగ్ చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే లోతు వచ్చేసి రెండు హ్యాండ్స్కి కూడా మనకి రైట్ సైడ్ రావాలి.